80 ఏళ్ళు వెనక్కి వెళితే విధవరాండ్లు మరుగుతున్న చంపేశారు. ఇంకా ఒకవేళ బతకనిస్తే వాళ్ళని ఎదురు రానివ్వరు, వాళ్ళ ముఖం చూడరు, వాళ్ళ ఒక శుభకార్యానికి ఉండరు. జస్ట్ 80 ఏళ్ళు వెనక్కి వెళ్ళండి. పోనీ 80 ఏళ్ళు ముందుకు వచ్చి ఇక్కడ నిలబడిన ఇప్పటికీ విధవరాండ్లని శుభకార్యాలకి పిలుస్తారా? ఆవిడ ఎందుకులేండి అంటారు. ఆవిడొస్తే నచ్చదు, ఆవిడ ఎక్కువ ఇన్వాల్వ్ అయితే ఇష్టపడరు. ఎందుకంటే ఆ భర్త లేని స్త్రీ శుభకార్యాలకి రావడానికి ఇష్టపడరు. ఆమెను వచ్చినట్టు పై పైకి అలా పలకరించినా కానీ ఈవిడొచ్చింది ఏంటండి అనుకుంటారు. ఎప్పటికీ ఆ వాదన గుండెల్లో బతుకుందా లేదు. పొద్దున్నే వాళ్ళ ముఖం చూడడానికి ఇష్టపడరు, పొద్దున్నే ఎదురు రావడానికి ఇష్టపడరు, వాళ్ళని ఎక్కడా గౌరవించరు, సమాజంలో గౌరవించరు, కుటుంబంలో గౌరవించరు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పదం అంటున్నాను, వాళ్ళు లెక్కల్లో లేని మనుషులు. కామెడీగా అనుకోవాలంటే ఆటలంటి పండు. అలా ఇజ్రాయెల్ దేశంలో 10 సంవత్సరాల తర్వాత కొడుకులు చనిపోయారు, కోడళ్ళు ఉన్నారు. ఒక వార్త నయోమి దగ్గరకు వచ్చింది. నయోమి, నీకు విషయం చెప్పాలి, మళ్ళీ మీ దేవుడు దేశాన్ని కరుణించి దేశంలో సమృద్ధిని దయచేస్తున్నాడు, మళ్ళీ ఆహారం బెత్లెహేములో దొరుకుతుంది. ఇది గుడ్ న్యూస్. మళ్ళీ దేశంలో ఆహారం దొరుకుతుందన్న వార్త ఎప్పుడైతే వచ్చిందో నయోమి నిర్ణయం మార్చుకుంది. ఏమని? ఇక చావో రేవో పోయి ఇక సొంత వాగ్దానం దేశంలోనే చనిపోవాలి, ఇక నా చివరి శ్వాస దేవుని భూభాగంలోనే చనిపోవాలని నిర్ణయించు. ప్రయాణానికి బయలుదేరి కోడళ్ళు ఇద్దరు అక్కడ ఉన్నారు. ఇద్దరికి ఒక మాట సజెషన్ ఇచ్చింది. అమ్మ, మీకు విషయం చెప్పాలి, నేను వయసు అయిపోయిన దాన్ని, అక్కడెక్కడ తిరిగి ఏదో గుప్పుడు మెతుకులు తినేసి జీవితాన్ని మమ అనిపిస్తానంది. జీవితం ఏదో అయిపోతుంది, ముక్కు మూసుకుంటే జీవితం అయిపోతుంది. ఇప్పుడు నాతో ఉండి, వయసు అయిపోయి నాతో ఉండి, వయసున్న మీరు మీ మానసిక శారీరకమైన కోరికలు మీరు చంపేయడం సబబు కాదు. తల్లిగా మీకన్నా ఒక పెద్ద వ్యక్తిగా నేను చెప్తున్నాను, మీకు ఇంకా వయసు ఉంది, మంచి అబ్బాయిలు దొరుకుతారు, మీరు వెళ్ళి పెళ్లి చేసుకోండి. చాలామంది వార్పాన్ని తిడతారు, వార్పాన్ని తిట్టకండి. వార్పా ప్లేస్లో నువ్వున్నా చెప్పండి, నేనున్నా ఖచ్చితంగా అదే నిర్ణయం తీసుకుంటాం. సామాజిక నిర్ణయం ఆవిడ తీసుకుంది. ఆలోచించింది, అత్తయ్య గారితో వెళితే నిజమే ఏముంటుంది, ఆమెకు వయసు అయిపోయింది. అత్తయ్య గారితో ఉంటే ఏముంది, నిజమే తనకు లైఫ్ లేదు, మాకు లైఫ్ ఉంది. అత్తయ్య అంటుందిగా వెళ్ళిపోమని, ఉండి ఏం చేస్తాం, అత్తయ్య గారు చెప్పినట్టు మళ్ళీ మా నాన్నగారు వాళ్ళ దగ్గరికి పోతే ఏదో ఒక సంబంధాన్ని ఎదుగుతారు, పెళ్లి చేస్తారు, లైఫ్ ఏదో ఇంకా గడపాలి అని తన నిర్ణయం తీసుకుని వెళ్ళిపోయే ప్రయత్నం చేసింది. వెళ్ళిపోయింది. మరో అమ్మాయి ఉంది అక్కడ, నువ్వు వెళ్ళవే అని అడిగింది. నేను వెళ్ళలేను అత్తయ్య అంది. ఏ అని అడిగింది. నువ్వు నాకు తోడు ఎత్తుక్కోమని చెప్తున్నావు, రివర్స్ నేను అడుగుతున్నాను, మేము పోతే నీకెవరు తోడుంటారని అడిగింది. ఈ టైంలో నీకు తోడు చాలా అవసరం, ఆ పాయింట్ నాకు తెలుసు. నాకు ఎలాగైనా తోడు వస్తుంది, రాకపోవచ్చు, రాకపోయినా నష్టం లేదు, కానీ తల్లి లాంటి దాన్ని నిన్ను వదిలేసి నేను ఎక్కడికి పోను. నా లైఫ్ నేను ఎత్తుక్కుని నేను పోతే రేపొద్దున, అది వాళ్ళ డిస్కషన్ జరుగుతుంది చూడండి, నా లైఫ్ నేను ఎత్తుక్కుని రేపొద్దున పోతే అత్త నీకెవరు ఉంటారు, నువ్వు తిన్నావా ఉన్నావా అని అడిగే వాళ్ళు ఎవరు ఉంటారు? 10 ఏళ్ళు కలిసి బతికాం, 10 ఏళ్ళు కలిసి నవ్వాం, 10 ఏళ్ళు కలిసి ఏడ్చాం, అందరూ కుటుంబంలో పురుషులు చనిపోతే అందరూ కలిసే ఏడ్చాం. చావో రేవో ఇలా జరిగేది ఉంటే అలా ఉంటుంది, నేను వెళ్ళలేను కాక వెళ్ళలేను అంతే. ఆమె మాటలకి అత్త ఫిదా అయిపోయింది. సరిగ్గా ఆ టైంలో ఒక మాట అంది, నేను వచ్చేస్తాను అత్త, నువ్వెన్నంటే చెప్పు, నువ్వెన్ని మాటలు అంటాను, ఒక మాట అయితే చెప్తున్నాను, నేను ఖచ్చితంగా నీతో వస్తా. వాళ్ళిద్దరూ బాగానండి, వాళ్ళిద్దరూ ఆ నిర్ణయం తీసుకుని అక్కడి నుండి బెత్లెహేముకి వస్తే ఏం జరిగిందో చెప్పే స్టోరీయే చెప్పాలి. ముఖ్యాంశాలు రూతు గ్రంథం. ఇది కూడా అర్థమవకపోతే రేపు పొద్దున్నే తూర్పు అయిపోయిందో చెప్పండి. ఇదే దాని బ్యాక్గ్రౌండ్. అంటే ఇది అంటే ఒక అత్తాకోళ్ళ మాట్లాడుకుని ఆ మోయాబీ దేశం నుంచి ఎక్కడికి వచ్చారు? బెత్లెహేముకి వచ్చారు. ఎందుకు? మ్యాప్ దాటి వెళ్ళారు. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ఆహారం దొరుకుతుందని అత్తగారు వచ్చేస్తానంది. ఆ పెద్ద కోళ్ళు వెళ్ళిపోయింది, చిన్న కోళ్ళ మాత్రం రూతు ఎథిక్స్ని ఫాలో అయింది. ఈ కోరికలు, ఈ సంసారాలు ఇవన్నీ దైవ చిత్తం, కానీ ముందు నిన్ను వదిలేసి మాత్రం నేను వెళ్ళలేను అంతే. మొత్తం మీద వచ్చింది, బయటకు వచ్చారు. ఏం జరిగిందో చెప్తున్నారు. ఇప్పుడు బాగా వినండి. ఇలాంటి ఇద్దరు ఎదవరాండ్లు పరిస్థితి ఏ విధంగా నడిచింది, క్షమించండి, నడిపించాడు దేవుడు అన్నదే రూతు గ్రంథం. ఇద్దరు భర్త లేని స్త్రీల ఎడల దేవుడు వ్యవహరించిన శైలి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఆ గ్రంథాన్ని చదువుతుంటే. అరే దేవుడు వీళ్ళని కూడా ఫోకస్ చేస్తాడా? మీరు బైబిల్ చదువుతుంటే మీరు ఉదయం కూడా వినండి, నేను రామేశ్వరంపేటలో చెప్పింది కానీ మీరు ఉదయం నుంచి ఇప్పటి వరకు చెప్తున్న ఇదంతా ఒకే ప్యాటర్న్లో మీరు వినండి వీలైతే. మీరు దేవుడు ఎలాంటి వారిని కోరుకుంటారంటే IT సెక్టార్లో ఉన్న వాళ్ళని చెప్పండి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీలని చెప్పండి, ఈ టిక్ టిక్ మీద తిరిగే టిక్ టాక్ బ్యాచ్ని కాదు కోరుకునేది. ఆయన ఎడల బాగా వినాలి, ఆయన ఎడల నమ్మకంగా ఎదురు చూసి జీవితంలో యాచారిపోయి ఓడిపోయిన వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ వైపు చాలా స్ట్రైట్గా చూస్తారు. నయోమి వచ్చింది, ఏమైంది? పేద విధవరాలు, పేదోళ్ళు. ఇప్పుడు ఆ పేద విధవరాలకి మళ్ళీ పేద విధవరాల్లో పేద కోళ్ళు. ఆవిడెవరు? రూతమ్మ. వీళ్ళిద్దరూ ఈ దేశానికి వచ్చారు. ఏం జరుగుతుంది ఒకసారి మీరు ఆలోచించండి. విధవరాండ్ల పరిస్థితి సొసైటీలో ఎలా ఉంటుంది? ఉదాహరణకి 80 ఏళ్ళు సుమారు, ఇప్పుడు మన ఎన్నో స్వతంత్రం జరుగుతుందండి, సుమారు రౌండ్ ఫిగర్ ఒక 80 సంవత్సరాలు చూసుకోండి. 80 సంవత్సరాలు అంటే స్వతంత్రం రాజ్యాంగ ధృవీకరణ జరగడానికి ముందు 80 ఏళ్ళు వెనక్కి వెళితే విధవరాండ్ల పరిస్థితి మన దేశంలో ఏంటి చెప్పండి? ఏంటి మన దేశంలో విధవరాండ్ల పరిస్థితి? భర్త చనిపోతే భర్త స్థితి మంటల మీద ఎవరిని కాల్చేస్తారు? కాల్చేయాలంతే. ఆ కాల్చేస్తున్నప్పుడు చెబుతున్న స్లోగన్ ఏంటో తెలుసా? అది ఆమె కర్మ, ఆమె జీవితం అలా రాసి పెట్టుంది. తన జీవితంలోకి అలాంటి భర్త వచ్చాడు, ఇప్పుడు చనిపోతే ఆమె సొసైటీ నుండి ఏం చేస్తుంది? ఆయన లేనప్పుడు ఎవరికి సేవలు చేస్తుంది, ఎవరికి ఊడుగం చేస్తుంది? అందుకే సనాతన ధర్మం ప్రకారం చంపారు. ఆ రోజున్న ఉన్మాదపు చర్యల పుస్తకం ఉంది, పేరు నేను చెప్పట్లేదు, కానీ దాని ప్రకారం చంపేశారు. చంపలేదని ఇప్పుడు ఏదో క్లైమ్ చేసుకుంటున్నారు, కానీ చంపారు. హిస్టరీని ఎవడు మార్చలేరు. దానికి గవర్నమెంట్ కూడా చట్టాలు చేసింది. చట్టాలు గవర్నమెంట్ చేసిందంటే పక్కా కల్చర్ ఇండియాలో ఉందనేగా. బ్రిటిష్ గవర్నమెంట్ కూడా దాన్ని అబ్యూజ్ అని చెప్పిందంటే ఖచ్చితంగా అది జరిగిందనేగా. 80 ఏళ్ళు వెనక్కి, 80 ఏళ్ళు వెనక్కి వెళితే విధవరాండ్లు మలుగుతుంది చంపేశారు. ఇంకా ఒకవేళ బతకనిస్తే వాళ్ళని ఎదురు రానివ్వరు, వాళ్ళ ముఖం చూడరు, వాళ్ళ ఒక శుభకార్యానికి ఉండరు. జస్ట్ 80 ఏళ్ళు వెనక్కి వెళ్ళండి, పోనీ 80 ఏళ్ళు ముందుకొచ్చి ఇక్కడ నిలబడిన ఇప్పటికీ విధవరాండ్ని శుభకార్యాలకి పిలుస్తారా? ఆవిడ ఎందుకులేండి అంటారు. ఆవిడొస్తే నచ్చదు, ఆవిడ ఎక్కువ ఇన్వాల్వ్ అయితే ఇష్టపడరు. ఎందుకంటే ఆ భర్త లేని స్త్రీ శుభకార్యాలకి రావడానికి ఇష్టపడరు. ఆమెను వచ్చినట్టు పై పైకి అలా పలకరించినా కానీ ఈవిడొచ్చింది ఏంటండి అనుకుంటారు. ఎప్పటికీ ఆ వాదన గుండెల్లో బతుకుందా లేదా? పొద్దున్నే వాళ్ళ ముఖం చూడడానికి ఇష్టపడరు, పొద్దున్నే ఎదురు రావడానికి ఇష్టపడరు, వాళ్ళని ఎక్కడా గౌరవించరు, సమాజంలో గౌరవించరు, కుటుంబంలో గౌరవించరు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పదం అంటున్నాను, వాళ్ళు లెక్కల్లో లేని మనుషులు. కామెడీ కనుక్కోవాలంటే ఆటలంటి పండు అలంతే. వాళ్ళని పెద్ద ఏం పట్టించుకోరారు. 80 ఏళ్ళు వెనక్కి వెళితేనే ఇంత దారుణంగా ఉంటే ఇప్పుడు మీరు వెనక్కి రండి. ఇక్కడి నుంచి క్రీస్తుకి 2000 సంవత్సరాలు ఎంత? ఇక్కడి నుంచి యేసుక్రీస్తు వరకు 2000 సంవత్సరాలు. అక్కడి నుండి ఎంత రూతు కాలానికి? సుమారు 1200 నుంచి 13 సంవత్సరాలు, 1300 సంవత్సరాలు. అంటే ఇక్కడి నుంచి అక్కడికంటే సుమారు 3300 లేదా 3200 సంవత్సరాల క్రితం విధవరాళ్ళని ఎలా చూస్తారో ఒక్కసారి మీరు గెస్ చేయండి. 80 ఏళ్ళు వెనకాల ఇంత దారుణంగా చూస్తే 3200 సంవత్సరాల క్రితం ఇక విధవరాళ్ళని ఎలా చూస్తుంటారు? పైగా పేదది ఎలా చూస్తారు చెప్పండి? సమాజం పట్టించుకోదు, బంధువులు పట్టించుకోరు, ఎవ్వరు పట్టించుకోరు. తన పరిస్థితి ఏంటి, తన ఊర్లో తన గురించి ఏం మాట్లాడుకుంటారు? వెళ్ళిందండి, ఏదో సంబంధాలు కలుపుకుందండి ఎరగదీద్దామని, మళ్ళీ తిరిగి వచ్చిందండి. ఏమి సాధించిందండి ఈ ముసలిది? అయ్యిందండి. ఎన్ని గుసగుసలు వినబడతాయి, ఎన్ని మాటలు అంటారు, ఎన్ని పొడిసే మాటలు అంటారు, ఒక్కటేంటి రెండేంటి అనాల్సిన మాటలన్నీ అన్నారు. అలాంటి టైంలో మీకు గుర్తుపెట్టుకోండి, ఒక ఊర్లో ఒక పేద విధవరాలు, బాగా వినాలి, ఒక ఊర్లో ఒక పేద విధవరాలు పనికి రానిది, దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా వెళ్ళిపోయి మరో దేశంలో తిష్టేసి మళ్ళీ తిరిగి వచ్చిన ఒక పేద విధవరాలు ఒక పల్లెటూరులో మూలన అక్కడుండి నా బతుకేంటని వేసారిపోయి చూస్తున్న టైంలో తన లైఫ్లోకి దేవుడు ఇన్వాల్వ్ అయ్యాడంటే మీకేమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నా వెంట్రుకలు ఒకేసారి ఇలా లేచినట్టు. మీకేమనిపిస్తుందో నాకు తెలియదు. అరే వీళ్ళు ఎవర్రా అంటే వాళ్ళు చెప్పుకోదగ్గ స్త్రీలు కాదు. వాళ్ళు ఎవర్రా అంటే సొసైటీలో వాళ్ళకంత బెంచ్ మార్క్ ఏమీ లేదు. వాళ్ళు ఎవర్రా వాళ్ళ గురించి చెప్పుకోవడానికంటే వాళ్ళు IT సెక్టర్లో పనిచేసే స్త్రీలు కాదు, వాళ్ళ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కాదు, వాళ్ళు హై ఎడ్యుకేటెడ్గా ఉన్న పీపుల్స్ కాదు. వాళ్ళు ఎవరో చదువులేనిది, అంతంత మాత్రమే జీవితం జీవించేది. గుప్పడి మెతుకులు ఈ రోజు ఉంటే మళ్ళీ 4 రోజుల తర్వాత ఏంటో అడ్రస్ లేనిది, పరగేరుకుంటే గాని బతుకు లేని ఒక ఆడది, రేపొద్దున ఎలా బతకాలో తెలియని, దిక్కు మక్కు తెలియని, గ్యారంటీ లేని ఒక అభాగ్యురాల జీవితం. అలాంటి లైఫ్లోకి దేవుడు ఇన్వాల్వ్ అవ్వడం ఏంటి? ఇన్వాల్వ్ అవ్వడం కాదు, ఇజ్రాయెల్ దేశం కుళ్ళిపోయినప్పుడు వ్యభిచారాలతో, హత్యలతో, నరహత్యలు ముక్క ముక్కలుగా మనుషులు నరుక్కుంటున్న టైంలో ఇజ్రాయెల్ దేశానికి వెలుగునివ్వడానికి దేవుడు ఎంపిక చేసిన ఫ్యామిలీ అడ్రస్ ఏంటని ఆలోచిస్తే విధవరాండ్ల కుటుంబం ఎంత వింతగా ఉందో చూడండి. దేశానికి వెలుగివ్వడానికి ఈ పేదద, దేశానికి వెలుగివ్వడానికి ఈ పేద కుటుంబమా, దేశానికి వెలిగించడానికి ఇదిగో ఈ పనికిరాని ఎవరైతే ఉన్నారో ఈ పెద్దావిడ, ఆ విధవరాండ్లు కోడు, వీళ్ళని దేవుడు ఎంపిక చేస్తున్నాడు. నువ్వు నమ్మలేని నిజం, వాళ్ళనే ఎంపిక చేస్తున్నాడు. దేవుడి కార్యాలు ఎలా ఉంటాయో తెలుసా? మనం అనుకుంటాం రాజుల కుటుంబం నుంచో మోతుబర్ల కుటుంబం నుంచో అక్కడి నుంచి ఎక్కడి నుంచి రారు, వాళ్ళు వచ్చినా తిన్నంగా సేవ చేయరు. ఎవరు కావాలో తెలుసా దేవుడికి? మళ్ళీ చెప్తున్నాను, నలిగిపోయి జీవితంలో యాసారిపోయి గుప్పడి మెతుకుల కోసం ఏడ్చే వాళ్ళు ఉంటారు చూసారా, లగ్జరీ అంటే తెలియని వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు ఉంటారండి దేవుని కోసం.